హలో ఫ్రెండ్స్, సమ్మక్క సారక్క జాతర అనేది స్టార్ట్ అయిందండి. సమ్మక్క సారక్క టెంపుల్కి అందరూ వెళ్ళి దర్శనాలు అయితే చేసుకుంటున్నారు. సో దర్శనం చేసుకునే ముందు సమ్మక్కకి సారక్కకి మనము ఇంట్లో ముందుగా సమ్మక్క సారక్కకి పూజ చేసుకోవాలండి. పూజ చేసుకొని మళ్ళీ వచ్చే ఏడాది వరకు మమ్మల్ని పిల్లల్ని తల్లుల్ని చల్లగా చూడు తల్లి, మా పిల్ల పాపలు ఆరోగ్యంగా ఉండేటట్టు దీవించు తల్లి అని మనము సమ్మక్క సారక్క తల్లులకు మొక్కుకోవాలి. బంగారాన్ని ఎక్కించాలి, కొబ్బరికాయలు కొట్టాలి. నేనైతే సమ్మక్క సారక్కలకు బంగారాన్ని ఎక్కించాను. బంగారాన్ని ఎక్కించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు అప్పచెప్పాను. సో సమ్మక్క సారక్కలకి కూడా నేను గాజులు నైవేద్యం అనేది పెట్టాను. ఆ రోజు మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఐదుగురు మంది ముత్తైదులను పిలిచి వాళ్ళకి పసుపు బొట్టు అనేది కూడా ఇచ్చాను. పసుపు బొట్టు ఇచ్చి బంగారాన్ని అందరికీ పంచిపెట్టాను. మీరు కూడా చేసుకున్నారా ఫ్రెండ్స్?